హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు శనివారం కదండి. స్వామివారికి బియ్యం పిండి దీపాన్ని చేసి వెలిగించాను అనమాట. బియ్యం పిండితో దీపం చేయడం వల్ల చాలామంది విరిగిపోతుందని, అలాగే ఆయిల్ బయటికి కారిపోతుందని అంటున్నారు కదా. అలా కొత్తగా చేసే వాళ్ళకైనా సరే అస్సలు ఆయిల్ బయటికి రాకుండా, పగుళ్ళు అనేవి రాకుండా biyyam pindi deepam ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. బియ్యం పిండిలో ఇది ఒక్కటే యాడ్ చేయడం వల్ల అస్సలు విరుగులు కానీ లేదంటే ఆయిల్ బయటకు రావడం కానీ ఉండదండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో చూపించేస్తానండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్తో బియ్యం పిండి తీసుకున్నాను. ఇది ఇంట్లో ఆడించింది కూడా కాదండి, బయట తీసుకొచ్చిన పిండే వాడుతున్నాను ఇక్కడ నేను. తర్వాత దీంట్లో ఒక కప్పు బియ్యం పిండికి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. స్వామివారికి బియ్యం పిండే కాదు, గోధుమ పిండి కూడా కలపచ్చు, ఏం పర్వాలేదు. తర్వాత మీ దగ్గర బెల్లం ఉంటే దీంట్లో బెల్లం వేసుకోండి. నేనైతే ఇక్కడ పటికి బెల్లము అలాగే ఇలాచీ కలిపేసి గ్రైండ్ చేసిన పౌడర్ వేస్తున్నానండి. తర్వాత కొద్దిగా స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూరాన్ని కూడా వేస్తున్నాను. దీన్ని ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఆవు పాలు ఉంటే పచ్చివి ఆవు పాలు తీసుకోండి. ఆవు పాలు లేవనుకోండి నార్మల్ ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, అవైనా సరే కాచినవి కాకుండా పచ్చివి తీసుకోండి. అది కూడా లేదనుకోండి మంచినీళ్ళతో కలపండి, ఏం పర్వాలేదండి. తర్వాత కొద్దిగా ఆవు నెయ్యి ఇంట్లో చేసిందే వేస్తున్నాను. ఇప్పుడు నేను వేసిన వాటిలో ఏది మీ దగ్గర లేకపోయినా పర్వాలేదండి, హ్యాపీగా కలిపేసుకోవచ్చు. ఇలాగా బియ్యం పిండిలో గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల ఏంటంటే పగుళ్ళు అనేది రాకుండా జిగురుగా ఉంటుంది కాబట్టి పిండి మీరు చేసే దీపం కూడా చక్కగా నీట్గా వస్తుంది. మీరు కొత్తగా చేస్తున్నా సరే అస్సలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. బియ్యం పిండితో రావట్లేదు, అంత జిగురు లేదు కదా అని అనుకుంటే ఇలా గోధుమ పిండి కలిపేసి చేసుకోండి, సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ నేను దీన్ని పిండినంతా కలుపుకుంటూ సరిపడా నీళ్లు వేసుకుంటూ ఒక ముద్దలాగా తయారు చేసుకుంటున్నాను. నీళ్లు వేసేటప్పుడు మరీ పిండి పలచనవ్వకుండా మరీ గట్టిగా లేకుండా చేసుకుంటే మనకి దీపం కూడా బాగా వస్తుందండి. మనం ఇక్కడ గోధుమ పిండి వేయడం వల్ల చూసారా, చపాతీ పిండిలాగా కొంచెం జిగురుగా ఉంటుందన్నమాట. మనం ఏ షేప్లో చేసినా సరే అలా నిలబడుతుంది. ఇలాగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి కాస్త పిండి తీసుకుంటున్నానండి. అంటే నేనైతే ఇక్కడ ఒక దీపం చేస్తున్నాను ఈరోజు. మనకి ఇదే పిండితో ఏడు దీపాలు కావాలన్నా చేసుకోవచ్చు. ఒక్కొక్క వారం నేను ఏడు దీపాలు పెడుతూ ఉంటానండి. ఒక్కొక్క రోజు ఒక దీపం పెడుతూ ఉంటాను. ఒక్క దీపం పెట్టచ్చా pindi deepam అని చాలామంది అడుగుతున్నారు కదా, ఒక్క దీపం కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే ఒక్క దీపం పెట్టినప్పుడు నేను ఏడు ఒత్తులు వేస్తాను అనమాట. అలాగే ఏడు దీపాలు పెట్టినప్పుడు మూడు మూడు ఒత్తుల కింద వేస్తాను. ఎలా అయినా పెట్టుకోవచ్చండి, పర్వాలేదు.
నేను ఇక్కడ దీపాన్ని చేసేటప్పుడు కొంచెం ఇలాగా నొక్కినట్టుగా చేసి దానిపైన ఇలాగ చిన్న బౌల్తో నొక్కుతున్నానండి. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రమిద ఆకారం అనేది చక్కగా వచ్చేస్తుంది. మీరు కావాలంటే ఇలా ఉంచేసి పెట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం పైకి చేస్తున్నాను, అంటే తిరునామం వేయడానికి వీలుగా పైకి కొంచెం లోతు ఉండేటట్టుగా చేస్తున్నాను అనమాట వేళ్ల సాయంతో. మీకు ఇలాగా వేళ్లతో చేయడం కుదరలేదు అంటే అలాగే ఏదైనా చిన్న బౌల్ కానీ లేదంటే మట్టి ప్రమిద ఉంటుంది కదా, దానికైనా పెట్టేసి నొక్కితే మనకి ఆ షేప్ అనేది వచ్చేస్తుందండి. మనం ప్రమిద చేసేది కూడా కొంచెం లావుగా వెడల్పుగా చేసుకుంటే బాగుంటుందండి. మరీ పల్చగా పిండి తక్కువ పట్టేటట్టు చేసుకుంటే అదేంటంటే వేడికి దీపం వేడికి కొంచెం కాలుతుంది కదా పిండి, అప్పుడు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీకు ఆయిల్ బయటకి ఏమైనా కారు ఉండొచ్చు. కొంచెం మందంగా చేసుకున్నారంటే ఆ ప్రాబ్లం ఉండదండి. ఈ విధంగా తయారు చేసుకున్న pindi deepam చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీనికి నేను తిరునామాన్ని వేసుకుంటున్నానండి. నాకు తిరునామం వేయడం అయితే చాలా అలవాటు అనమాట. ప్రతి శనివారం ఒక్క దీపం పెట్టినా అలాగే ఏడు దీపాలు పెట్టినా కూడా కొంచెం తిరునామం అయితే ఒకదానికైనా వేస్తాను. అది వేయడం ఇలాగా ప్రమిదికి తిరునామం వేసుకోవడం వల్ల స్వామివారి ప్రతిరూపం కింద అలాగా ఆ ప్రమిద కనిపిస్తూ చక్కగా కళ్ళకి అందంగా కనిపిస్తూ ఉంటుందండి. అందుకోసమని వేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత ప్రమిదికి పై వైపును కూడా కొంచెం గంధమ కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చూసారా ప్రమిద ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం ఒక్క దీపమైనా చేసుకోవచ్చండి, లేదంటే ఏడు దీపాలైనా చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అయిపోయిన దీపాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకుని దాంట్లో కొన్ని బియ్యం పోసుకున్నానండి. బియ్యం పోసుకున్న తర్వాత నేను ఇక్కడ తమలపాకులు వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర తమలపాకులు లేనట్టయితే ఒక ప్లేట్ పెట్టేసుకోండి. నా దగ్గర తమలపాకులు ఉన్నాయని ఈరోజు అయితే తమలపాకులు వేసుకుంటున్నాను. ఇది లేనట్టయితే నేను రాగి ప్లేట్ పెట్టేస్తానండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. ఇలా రాగి ప్లేట్ కానీ ఇలాగ తమలపాకు కానీ పెట్టుకున్న తర్వాత దానిపైన ఇలాగ పిండి దీపాన్ని పెట్టుకుని దాని నిండుగా నువ్వుల నూనె పోసుకుంటున్నానండి. నువ్వుల నూనె కూడా ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం ఏం లేదండి. ఇంట్లో మనం రోజు దీపారాధనకు వాడతాం కదా, అదే నువ్వుల నూనె పోస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఏడు ఒత్తుల్ని కలిపేసి ఒక ఒత్తి కింద చేసి ఈ దీపంలో వేసుకుంటున్నానండి. అదే నేను చెప్పాను కదా, ఏడు pindi deepalu చేసుకున్నట్టయితే ఒక్కొక్క దీపంలో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేసి వేస్తాను. ఒకటే దీపాన్ని పెట్టుకున్నట్టయితే మాత్రం ఇలాగా ఏడు ఒత్తులు కలిపేసి వేస్తాను. ఒకవేళ రెండు దీపాలు పెట్టుకున్నట్టయితే ఒక దాంట్లో మూడు ఒత్తులు, ఒక దాంట్లో నాలుగు ఒత్తులు వేస్తానండి.
ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ శంకు పుష్పాలు వాడుతున్నాను ఈరోజు. ఏంటంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి శంకు పుష్పాలతో పూజ చేయడం వల్ల శని బాధలు చాలా వరకు తీరుతాయంటండి. నేను కూడా విన్నాను ఈ మధ్య కొత్తగాని. ఇంకా అందుకని చెప్పి ఇలాగా శంకు పుష్పాలు పెట్టుకుంటున్నాను. లేదంటే మన దగ్గర వీలుగా ఉన్న ఏ పువ్వులైనా పెట్టుకోవచ్చు. శనివారం రోజు శనీశ్వరుడికి శంకు పుష్పాలతో పూజ చేసినా కూడా టెంపుల్లో చాలా మంచిదంట. మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే చక్కగా గుడికి వెళ్ళినప్పుడు శంకు పుష్పాలు తీసుకెళ్ళి నవగ్రహాల దగ్గర పూజ చేసుకోండి. ఇక్కడ నేను ఇంకా ముందుగానే స్వామివారికి ఇంట్లో నిత్య పూజ చేస్తాం కదండి, ఆ పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇలాగా పిండి దీపాన్ని కూడా రెడీ చేసుకుని స్వామివారి ముందు పెట్టి దీపారాధన చేసుకుంటున్నాను. ఇలాగా దీపం వెలిగించుకున్న తర్వాత కొద్దిగా అక్షింతలు కూడా దీపం దగ్గర వేసుకోవాలి. తర్వాత స్వామివారికి ప్రసాదం వచ్చేసి మన వీలుగా ఉన్నది ఏదైనా పెట్టుకోవచ్చండి. స్వామివారికి అయితే శనగపిండితో చేసిన ప్రసాదం ఏదైనా ఇష్టమంట. లేదంటే నువ్వులు బెల్లంతో చేసిన చిమ్లీ ఉండలు కూడా పెట్టొచ్చండి. లేదనుకోండి మనకి వీలుగా ఉన్న ఇంట్లో ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈరోజు పటిక బెల్లం పెట్టానండి. తర్వాత తులసి దళాలు కోసి తీసుకొచ్చాను ఉదయాన్నే. వాటితో కూడా స్వామివారికి అష్టోత్తరం కానీ లేదంటే గోవిందనామాలు ఏవైనా, లేదంటే నమో భగవతే వాసుదేవాయ అని ఒక తొమ్మిది సార్లు చదువుకుంటూ ఇలాగా తులసి దళాలు కూడా స్వామివారికి పెడుతున్నాను. ఏంటంటే ప్రతి శనివారం కూడా నేను వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలతో పాటుగా శివయ్య కోసం అని చెప్పి ఒక మారేడు దళం కూడా కొద్దిగా గంధం రాసి స్వామివారికి పెడుతూ ఉంటానండి. ఎక్కువగా సోమవారం పెడుతూ ఉంటాము, కానీ నేను శనివారం కూడా పెడతాను. ఇలా ఎవరైనా పెట్టేవాళ్ళు ఉన్నారా? తర్వాత ఇంటి దగ్గర ఈరోజు మిర్చి మందారం పువ్వులు వచ్చాయండి. మన చెట్టుకు వచ్చిన మొదటి పువ్వులు అనమాట. అవి కూడా స్వామివారి ముందు పెట్టేశాను. తర్వాత ఇక్కడ స్వామివారి ముందు కూడా ఈ శంకు పుష్పాలతో పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. తర్వాత మనం వెలిగించిన బియ్యం పిండి దీపంలో నేను ఇక్కడ కొద్దిగా జవాది పౌడర్ వేస్తున్నానండి. ఇదేంటంటే స్వామివారికి ప్రీతికరమైన బియ్యం పిండి దీపంలో ఇలాగ జవాది పౌడర్ వేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. అలాగే మనం దీపం వెలిగించిన తర్వాత వేయడం వల్ల ఏంటంటే ఆయిల్ అంతా ఒత్తి పీల్చుకుని కాలుతూ ఉంటుంది కదండి, దానివల్ల ఇల్లంతా ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది. అందుకోసమని కూడా వేస్తున్నాను అనమాట. తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి కూడా ఇచ్చేసానండి. ఈ విధంగా శనివారం పూజ అయితే నాకు కంప్లీట్ అయిపోయిందనమాట.
శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఇలాగా biyyam pindi deepam పెట్టి ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఒక పాజిటివ్ ఫీలింగు ప్రశాంతంగా మనసుకి అనిపిస్తూ ఉంటుందండి. మీరు కూడా చాలామంది కామెంట్ చేశారు కదా, దీపం ఎలా పెట్టాలి ఏంటని, పెడుతున్నామని కూడా చెప్పారు కదా. మీరు ఇంట్లో ఇలాగా biyyam pindi deepam పెట్టినప్పుడు మీకు ఆ తేడా అనేది గమనించారా లేదా అనేది నాకు చిన్న కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. తర్వాత ఇక శుక్రవారం పెట్టుకున్న రాగి చెంబు దగ్గర కూడా కొద్దిగా ధూపం వేసేసి వంటగదిలో అమ్మవారి దగ్గర కూడా కొంచెం ధూపం అది చూపించి నైవేద్యం పెట్టేసుకున్నాను. ఈ విధంగా నా శనివారం పూజ అయితే పూర్తయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.